శిష్యులు ఇప్పుడు యేసుప్రభు చనిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి వెళ్ళిపోతున్నారు, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకున్నారు. ఏంటి వాళ్ళ ఉద్యోగాలు? చేపలు పట్టే వృత్తి. వాళ్ళలో చాలామంది పేతురు, ఆంద్రేయ, యాకోబు, యోహాను వీళ్ళందరూ చేపలు పట్టేవాళ్ళు. తిబేరియా అనే సముద్రం దగ్గరికి వెళ్ళారు. అంటే గలిలయ సముద్రం అది. తిబేరియా అని రాసుకుంది ఇక్కడ మన రాయబడి. అటు తర్వాత యేసు తిబేరియా సముద్ర తీరమున వీళ్ళందరూ ఆ సముద్రానికి వెళ్ళి చేపలు పట్టడానికి వెళ్ళారు. వాళ్ళు కొంతమంది రానోళ్ళు కూడా మేము కూడా వస్తాం, మీతో పాటు చేపలకు వస్తామని చెప్పి బోట్ ఎక్కేశారు, పడవ ఎక్కేశారు. పడవెక్కి చేపలు జనరల్గా సాధారణంగా ఎర్లీ మార్నింగ్ పడతాయి. తెల్లారుజామున వేటకి ఎప్పుడు వెళ్తారు వాళ్ళు? ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళరు. మధ్యాహ్నం పూట వెళ్ళరు, మధ్యాహ్నం పూట వెళ్ళరు, రాత్రి పూట వెళ్ళరు. అవి నిద్రపోతాయి, అడుక్కి వెళ్ళిపోయి. మార్నింగ్ మాత్రమే చక్కగా వాతావరణం చల్లగా ఉండి పైకి వస్తూ ఉంటాయి. కాబట్టి జాలర్లు ఏం చేస్తారంటే వేటకి చేపలు పట్టడానికి ఉదయాన్నే, ఉదయకాల సమయంలో, మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ సమయంలో వెళ్తారు. వీళ్ళు వెళ్ళి చేపలు పడుతుండగా, వాళ్ళు చేపలు పడుతుండగా యేసుప్రభు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. యేసుప్రభు ప్రత్యక్షమయ్యాడు. మొదటిసారి వీళ్ళు అందరూ రూమ్లో ఉన్నప్పుడు ప్రత్యక్షమయ్యారు. రెండోసారి తోమా ఉన్నప్పుడు యేసుప్రభు శిష్యులందరికీ ప్రత్యక్షమయ్యాడు. అలాగే మూడోసారి వీళ్ళు పని చేసుకుంటుండగా, చేపలు పడుతుండగా వీళ్ళకి ప్రత్యక్షమయ్యాడు. నేను అద్భుతమైన మాట చెప్తాను. వాళ్ళు యేసుప్రభుని గుర్తుపట్టారు కానీ ప్రభువా అనలేదు. ఎందుకంటే వాళ్ళలో తెగింపలేదు. ఎందుకంటే యేసుప్రభు పునరుద్ధానుడై లేచాడంటానికి ఇవన్నీ ఆధారాలు, ఇవన్నీ కూడా సూచనలు. అందుకే రాత్రంతా పట్టారండి. అంటే వాళ్ళు రాత్రి అంటే అర్ధరాత్రి నుంచి తెల్లవారు వరకు పట్టారు. తెల్లారిపోయింది, ఇక చేపలు పడవు, చేపలు పడవు. పట్టారు పట్టారు, కానీ ఒక్క చేప కూడా పడల. వాళ్ళ ప్రయాస అంతా వ్యర్థమైంది, వాళ్ళ ప్రయాస అంతా వ్యర్థమైపోయింది. ప్రభు అప్పుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రభు అప్పుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రభు అన్నాడు, అయ్యా తినుటకు మీ దగ్గర ఏమైనా ఉందా అంటే, అయ్యా రాత్రి అంతా ప్రయాసపడ్డాం, కనీసం ఒక్క చేప కూడా పడలేదు. ఎన్నో దినాలు మేము ప్రయాసపడతాం అయ్యా, ఉద్యోగాలు చేస్తున్నాం, వ్యాపారాలు చేస్తున్నాం, సంవత్సరాల తరబడి నుంచి పనులు చేస్తున్నాం, ఒక్క రూపాయి మిగులు లేదయ్యా. ఏమైనా సంపాదించారయ్యా హైదరాబాద్ వచ్చారు? ఏమైనా సంపాదించారయ్యా ఇన్ని సంవత్సరాల నుంచి ఉద్యోగాలు చేస్తున్నారు? ఏమైనా సంపాదించారయ్యా ఇన్ని సంవత్సరాల నుంచి వ్యాపారాలు చేస్తున్నారంటే చాలామంది చెప్పే మాట ఏంటంటే లేదు. కారణం ఏంటయ్యా అంటే, ఒకటి అనారోగ్య కారణాలు చెబుతారు. ఇదిగో వాళ్ళకి ఆరోగ్యం బాగాలేదు, లక్షలు ఖర్చు పెట్టాం, హాస్పిటల్ పాలైపోయాం, దెబ్బతిన్నాం అనే కారణాలు చెబుతారు. లేదంటే పిల్లల చదువులకి అయిపోయినాయి ఉన్న డబ్బంతా అనే కారణం చెబుతారు. లేదంటే ఇంకా రకరకాల కారణాలతో డబ్బంతా ఖర్చులు అయిపోయినాయి, అంతేగాని సంపాదనలో మేము వెనక తిరిగి చూస్తే మా వెనకాల సేవింగ్ ఏమి లేదు, మేమేమి దాచిందేం లేదు. కాబట్టి వీళ్ళు ప్రయాస అయితే పడ్డారు, ఉద్యోగం అయితే చేశారు, జీతం లేదు వీళ్ళకి. వ్యాపారం అయితే చేశారు, లాభం లేదు వీళ్ళకి. ఏమి రాత్రంతా ప్రయాసపడ్డారు పాపం, ఒక్క చేప కూడా పడలేదండి.
ఒక్క రూపాయి కూడా వాళ్ళు సేవ్ చేయలేకపోయారు. యేసుప్రభు ఆ టైంలో ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యా అంటాడు, అయ్యా మీ వలను కుడి పక్కన వేయండి అంటాడు. వాళ్ళందరూ అనుకున్నారు, రాత్రంతా ప్రయాసపడితే సింపుల్గా వచ్చి ఈయన మీ వల కుడి పక్కన వేయండి అంటాడేంటి? రాత్రంతా ఎన్నిసార్లు వేసాం కుడి పక్కన, ఎన్నిసార్లు వల వేసాం ఎడం పక్కన, ఎన్నిసార్లు లోతుకే వేసాం వల, ఒక్క చేప కూడా పడలేదే. ఇప్పుడు ఈయన చెప్పగానే ఈయన మాటకి లోబడి చేపలు అక్కడికైనా వల కిందకు వస్తాయా? వస్తాయి. దేవుడు చెప్పినట్టుగా వాళ్ళు వల వేయగానే ఇదిగో ఆ వల పిలికిపోయినంతగా 153 చేపలని రాయబడింది. పెద్ద చేపలు అంటండి. ప్రతి వలకి ఒక సామర్థ్యం ఉంటుంది, ప్రతి వలకి కొంత కెపాసిటీ ఉంటుంది. ఇన్ని చేపలే ఇది లాగగలదని, లేదంటే ఆ దారం తెగిలిపోద్ది, ఆ యొక్క వల పిగిలిపోతుంది, లాగలేరు. సపోజ్ అప్పుడప్పుడు ఏదన్నా తిమింగలం పడింది అనుకోండి, దాన్ని లాగగలరా? లేదు, దాన్ని కూడా పీకేస్తుంది. లేదంటే లాగేవాడిని కూడా లోపల లాగేస్తుంది. ఎవరైతే జాలర్లు ఉన్నారో వాళ్ళని కూడా లోపల లాగేస్తుంది. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు చేయటానికి వాళ్ళు సాహసం చేశారు. ప్రభు చెప్పినట్లే ఆ సముద్రంలో వల వేయగానే ఆశ్చర్యంగా అద్భుతంగా వాళ్ళు లాగలేనంత చేపలు, విస్తారమైన చేపలు పడి, విస్తారమైన చేపలు పడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క చేపలు ఎంత ధనాన్ని వారికి సమకూర్చింది తెలుసా? జీవితాంతం ఇతర దేశాల్లో పరిచర్య చేసేంత సామర్థ్యాన్ని, లేదంటే వారిని ప్రోత్సహించడానికి ద్రవ్యాన్ని దేవుడు వారికి సమకూర్చాడు. హల్లెలూయా. చాలామంది చరిత్రకారులు ఏం చెబుతారంటే, అదే కారణం, వాళ్ళు వల వేసినప్పుడు పడిన చేపలు అమ్మి పరిచర్యకు వచ్చారు. భారతదేశానికి వచ్చిన శిష్యుడి పేరేంటి? తోమా గారు. దేనితో అనుకున్నారు? ఆ టైంలో చేపలు పడినప్పుడు అమ్మి ఆ తోమా గారు భారతదేశానికి, ఒక్కొక్కరు ఒక్కొక్క దేశానికి వెళ్ళారు. ప్రయాణ ఛార్జీలకు డబ్బులు కావాలి కదా, అక్కడ పరిచర్య చేయడానికి డబ్బులు కావాలి కదా, ధనం కావాలి కదా. అక్కడ విస్తారమైన చేపలు పడినాయి.